మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold 9030022345.
KarthikGattamaneni దర్శకత్వంలో తేజ సజ్జా హీరోగా మంచు మనోజ్ కీలక పాత్రలో చేస్తున్నటువంటి మూవీనే మిరాయ్. సో ఈ మూవీకి సంబంధించినటువంటి టీజర్ ఇప్పుడు ప్రేక్షకుల ముందుకు రావడం జరిగింది. సో రిలీజ్ అయినటువంటి కొద్ది నిమిషాల వ్యవధిలోనే డిజిటల్లో అసలు ఈ టీజర్ ఏ రేంజ్లో వెళ్తుందో మన అందరం చూస్తూనే ఉన్నా. అండ్ గతంలో తేజ సజ్జా చేసినటువంటి హనుమాన్ మూవీ అంటే పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవ్వడం జరిగింది. సో ప్రశాంత్ వర్మ తేజ సజ్జా కాంబోలో వచ్చినటువంటి హనుమాన్ సినిమా తర్వాత తేజ సజ్జాకున్నటువంటి ఫ్యాన్ బేస్ గురించి కూడా మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మరొక్కసారి ఆయన యాక్టింగ్ ఆ మార్క్ని చాటుకున్నారేమో అనిపించింది ఈ టీజర్ని చూస్తే. మరి ఈ టీజర్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒక్కసారి చూసినట్లయితే ఈ cinema people media factory banner పైనటువంటి భారీ బడ్జెట్ తో తెరకెక్కుతున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. అండ్ ఈ సినిమా కంప్లీట్ గా ఒక మైథలాజికల్ బ్యాక్ డ్రాప్ లో యాక్షన్ అడ్వెంచర్ గా రాబోతున్న అనే సంగతి మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఆ టీజర్ ని చూస్తే కంప్లీట్ గా ఇది మైథలాజికల్ మూవీ ఆ బ్యాక్ డ్రాప్ లో రాబోతున్నటువంటి మూవీ అనేది చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు, హ్యాపీగా డౌట్ లేకుండా చెప్పేయచ్చు. అండ్ ఈ టీజర్ ని కాస్త క్షుణ్ణంగా మనం చూసినట్టయితే మౌర్య చక్రవర్తికి అశోకుడికి సంబంధించినటువంటి రహస్యాలు, 9 రహస్య గ్రంథాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక రకమైనటువంటి శక్తివంతమైనటువంటి ఆయుధమే మిరాయ్ అన్నట్టుగా తెలుస్తుంది. సో కంప్లీట్ గా ఈ కథ కూడా దీని చుట్టే అల్లుకొని ఉన్నట్టుగా చాలా స్పష్టంగా తెలుస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మానవుల్ని కంప్లీట్ గా నాశనం చేయాలని చెప్పేసి ఒక శక్తి ఏదైతే ఉంటుందో ఆ శక్తిని అడ్డుకోవడానికి తేజ సజ్జా పోరాడుతున్నాడు అనేది కూడా మనకి టీజర్ని బట్టి అర్థమవుతుంది. అండ్ ఇప్పుడు మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు మానవ జాతిని మనుగడని అసలు లేకుండా చేయడానికి ఒక శక్తి ఏదైతే పోరాడుతుందో దానికి అధిపతిగా మంచు మనోజ్ the black స్వాడ్ గా భయంకరమైనటువంటి విలన్ పాత్రలో ఆయన నటిస్తున్నట్టు ఈ టీజర్ ని చూస్తే మనకైతే చాలా స్పష్టంగా తెలుస్తుంది. అండ్ టీజర్ లో కూడా Manchu Manoj powerful look and ఒక రకమైనటువంటి యాక్షన్ సన్నివేశాల్లో ఆయన నటించినటువంటి తీరు చూస్తే సినిమా మీద ఒక రకమైనటువంటి భారీ అంచనాలు పెరగటంలో కూడా అసలు ఎలాంటి డౌట్ లేదన్నట్టుగా తెలుస్తుంది. అండ్ ఈ సినిమాకి ముఖ్యంగా చూసుకుంటే విజువల్ ఎఫెక్ట్స్ కానీ యాక్షన్ సన్నివేశాలు కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ గా మెయిన్లీ పిల్లర్ లాగా కూడా కనిపిస్తూ ఉన్నాయి. అండ్ తేజ సజ్జా స్టార్టింగ్ లో ఒక రకమైనటువంటి అమాయకుడిగా కనిపిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఒక యోధుడు ఫైట్ చేస్తే ఏ విధంగా ఉంటుంది అనేది ఆ పరిణామం ఎలా ఉంటుంది అనేది కూడా కనిపిస్తూ ఉంది. అలాగే రైలుపై ఉన్నటువంటి యాక్షన్ సీక్వెన్స్ సీన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రేక్షకుల్ని ఎప్పుడెప్పుడు సినిమా చూడాలా అని ఒక క్రియేటివిటీ అంటే ఎప్పుడెప్పుడు దాన్ని ఏమంటారు ఆ ఇంటెన్స్ అనేది చాలా ఎక్కువ అయిపోతుంది అనేది కూడా చాలా స్పష్టంగా తెలుస్తుంది. అండ్ తేజ సజ్జాకి కాంబోగా ఈ సినిమాలో రితికా నాయక్ అనే అమ్మాయిని హీరోయిన్ గా కూడా నటిస్తున్న సంగతి మనందరికీ తెలుసు. అండ్ ఈ సినిమాలో మెయిన్ కొన్ని పాత్రల గురించి చూసుకుంటే శ్రియా శరణ్ కూడా ఇందులో ఉన్నారు, జయరామ్ గారు ఉన్నారు, అండ్ జగపతి బాబు అంటే ఒక కీలకమైన నటులు కూడా ఒక రకమైనటువంటి కీలక పాత్రలో నటించబోతున్నారు అనేది మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అండ్ ఈ సినిమా మొత్తంగా చూసుకుంటే మాత్రం ప్రపంచవ్యాప్తంగా సెప్టెంబర్ 5న రిలీజ్ అవబోతుంది. అండ్ ముఖ్యంగా 8 భాషల్లో ఈ సినిమా 2D 3D ఫార్మెట్లో కూడా విడుదల అవబోతుంది అనేది మనకి చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటి, హనుమాన్ తర్వాత తేజ సజ్జ నుండి వస్తున్నటువంటి మరో సూపర్ బ్లాక్ బాస్టర్ మూవీ ఇది కాబోతుంది అన్నట్టుగా ఆయన ఫ్యాన్స్ అంతా కూడా ఒక రకమైనటువంటి ఆనందాన్ని ఈ టీజర్ తర్వాత చూసిన తర్వాత టీజర్ కింద కామెంట్ రూపంలో కూడా తెలియజేస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి తేజ సజ్జాకి త్రూ మన ఛానల్ ద్వారా మనం కూడా ఒక్కసారి విష్ తెలియజేద్దాం. ఈ సినిమా కూడా మరో బ్లాక్ బాస్టర్ అవ్వాలి, ఆయన కెరియర్లో మరో హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.